హాయ్ అండి, welcome to Harshi YouTube channel. ఈరోజు మా ఊర్లో ఏరు వచ్చిందండి. అంటే లాస్ట్ వీక్ అంతా వానలు పడుతూనే ఉన్నాయి కదా, సో దానివల్ల వచ్చేసి కృష్ణానది ఏరండి. ఇదంతా కూడా కృష్ణానది కిందే వస్తుంది. సో ఇదంతా కూడా వాటర్ వచ్చేసినాయి. ఒకసారి చూద్దామని మేము మా పిల్లలు అందరం కలిసి వెళ్ళాము. చూడండి, ఏరు మొత్తం వాటర్ వచ్చేసినాయి. అంటే ఈ వాటర్ రాకముందు ఇక్కడ వచ్చేసి ఇసుక ఉండేదండి. ఇసుక అంతా ఉండేది. ఇప్పుడు అదంతా కూడా ఇదైపోయి వాటర్ వచ్చేసినాయి. ఇదిగోండి పడవలు. ఈ పడవలు వచ్చేసి ఈ ఏరు అవతల లంక ఉంటుందండి. అంటే అక్కడ ఒక 30 ఇల్లులు ఉంటాయి. అక్కడ కూడా జనాలు ఉంటారు. సో వాళ్ళు ఇక్కడ మా ఊళ్ళో నుంచి అవతలకి వెళ్ళాలంటే పడవ ద్వారా వెళ్ళాలి. సో అందుకోసమని పడవలు వేశారండి. చూడండి వాటర్ ఎంత బాగా పారుతున్నాయి. అదిగోండి అక్కడ కూడా ఒక పడవ ఉంది కదా. అంటే అటువైపు వచ్చే వాళ్ళు కూడా రావడానికి వీలుగా ఉంటుందని పడవ అటు ఒకటి ఇటు ఒకటి పెట్టారు. అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. చూడండి చాలా బాగుంది కదా వాటర్. చూడండి, ఇదిగోండి మా చిన్న బాబు అండి. చూడండి వాడికి చాలా హ్యాపీగా ఉంది వాటర్ చూసేసరికి. అందుకే మేము అందరం కలిసి నిన్న ఈవినింగ్ వెళ్ళాము. నిన్న అంటే సండే అండి, సండే రోజు ఈవినింగ్ వెళ్ళాము. చూడండి అంత చాలా వాటర్ వచ్చినాయండి. ఇలాగే కనుక వాటర్ ఎక్కువైతే ఇంకా చాలా పైకి వచ్చేస్తాయండి. అంటే రోడ్డు దగ్గర వరకు కూడా వాటర్ వచ్చేస్తాయి. చూడండి చాలా బాగుంది కదా. చూడండి ఇదంతా కూడా వాటర్ వచ్చేసినాయండి. చాలా అంటే చాలా బాగుంది. అక్కడే కాసేపు ఉండి చూసి వచ్చేసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాము, సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.